అపోస్తలులకార్యములు 22వ అధ్యాయము
అపోస్తలులకార్యములు 22వ అధ్యాయము 28వ వచనం నుండి
28వ వచనం నుండి 23వ అధ్యాయము
23వ అధ్యాయము
20వ వచనం వరకు.
20వ వచనం వరకు.
అతడు అవునని చెప్పెను.
అతడు అవునని చెప్పెను.
ఇంకొకళ్ళు కాదని.
సహస్రాధిపతి,
సహస్రాధిపతి,
నేను బహుద్రవ్యమిచ్చి
నేను బహుద్రవ్యమిచ్చి కొంటిని.
ఈ పౌరసత్వము
ఈ పౌరసత్వము
సంపాదించుకొంటిని
సంపాదించుకుంటుని అని.
అనెను. అందుకు పౌలు,
అందుకు పౌలు, నేనైతే పుట్టుకతో రోమీయుడను.
నేనైతే పుట్టుకతోనే నేను రోమీయుడను
పుట్టుకతోనే నేను రోమీయుడను అనెను.
అనెను. కాబట్టి
కాబట్టి
అతన్ని విమర్శింపబోయిన వారు
అతనిని విమర్శింపబోయిన వారు
వెంటనే అతనిని విడిచిపెట్టిరి.
వెంటనే అతనిని విడిచిపెట్టిరి.
మరియు అతడు రోమీయుడని తెలుసుకున్నప్పుడు
మరియు అతడు రోమీయుడని తెలుసుకున్నప్పుడు
అతని బంధించినందుకు
అతన్ని బంధించినందుకు
సహస్రాధిపతి
సహస్రాధిపతి భయపడెను.
భయపడెను. మరునాడు
మరునాడు
యూదులు అతని మీద
యూదులు అతని మీద
మోపిన నేరమేమో
మోపిన నేరమేమో
తాను నిశ్చయముగా తెలుసుకొనగోరి
తను నిశ్చయముగా తెలుసుకొనగోరి సహస్రాధిపతి అతని వదిలించి
సహస్రాధిపతి అతని వదిలించి ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను
మహాసభ వారందరూ కూడి రావలెనని
మహాసభ వారందరూ కూడి రావాలని ఆజ్ఞాపించి
ఆజ్ఞాపించి పౌలును తీసుకుని వచ్చి
పౌలును తీసుకుని వచ్చి
వారి ఎదుట నిలువబెట్టెను.
వారి ఎదుట నిలువబెట్టెను.
అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు 23వ అధ్యాయం.
23వ అధ్యాయము. పౌలు మహాసభ వారిని తేరిచూచి,
పౌలు మహాసభ వారిని తేరి చూసి, సహోదరులారా,
సహోదరులారా, నేను నేటి వరకు
నేను నేటి వరకు
కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై
కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై
దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పెను.
దేవుని ఎదుట నడుచుకుంటున్నానని చెప్పెను.
అందుకు ప్రధాన యాజకుడైన
అందుకు ప్రధాన యాజకుడైన అననీయ
అననీయ అతని నోటి మీద కొట్టుడని
అతని నేతి మీద కొట్టుడని దగ్గర నిలిచి ఉన్న మనుషులతో చెప్పెను.
దగ్గర నిలిచియున్న వారికి ఆజ్ఞాపింపగా
వారికి ఆజ్ఞాపింపగా
పౌలు అతనిని చూచి,
పౌలు అతని చూసి, గోడ సింహము కొట్టిన గోడ
సింహము కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును.
దేవుడు నిన్ను కొట్టును.
నీవు ధర్మశాస్త్రము చొప్పున
నీవు ధర్మశాస్త్రము చొప్పున
నన్ను విమర్శింప కూర్చుండి
నన్ను విమర్శింప కూర్చుని మోషే ధర్మశాస్త్రముకు విరోధముగా ఎలా చెప్పుచున్నావు?
ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టన ఆజ్ఞాపించుచున్నావా అనెను.
నన్ను కొట్టుడాజ్ఞాపించుచున్నావా అని అడిగాను.
దగ్గర నిలిచియున్నవారు,
దగ్గర నిలిచి ఉన్నవారు, నీవు దేవుని ప్రధాన యాజకులని దూషించదవా అని అడిగిరి.
నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించెదవా అని అడిగిరి. అందుకు పౌలు, సహోదరులారా,
అందుకు పౌలు, సహోదరులారా,
ఇతడు ప్రధాన యాజకుడని
ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు.
నాకు తెలియలేదు. నీ ప్రజల అధికారిని
నీ ప్రజల అధికారిని నిందింపవద్దు
నిందింపవద్దు అని వ్రాయబడి ఉన్నదనెను.
అని వ్రాయబడి ఉన్నదని.
వారిలో ఒక భాగము
వారిలో ఒక భాగము సద్దూకయ్యులను మరి ఒక భాగము
సద్దూకయ్యులను మరి ఒక భాగము పరిసయ్యులు నయ్యున్నట్టు
పరిసయ్యులను అయినట్టు
పౌలు గ్రహించి, సహోదరులారా,
పౌలు గ్రహించి, సహోదరులారా, నేను
నేను పరిసయ్యుడను,
పరిసయ్యుడను,
పరిసయ్యుల
పరిసయ్యుల
సంతతి వాడను,
సంతతి వాడును.
మనకున్న నిరీక్షణ గూర్చియు
మనకున్న నిరీక్షణ గూర్చి
మృతుల పునరుత్థానమును గూర్చియు
మృతుల పునరుద్ధానము గూర్చి
నేను విమర్శింపబడుచున్నానని
నేను విమర్శింపబడుచున్నానని సభలో బిగ్గరగా చెప్పెను.
సభలో బిగ్గరగా చెప్పెను. అతడు అలాగు చెప్పినప్పుడు
అతడు అలాగు చెప్పినప్పుడు
పరిసయ్యులకును
పరిసయ్యులకును సద్దూకయ్యులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయెను.
సద్దూకయ్యులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయెను. సద్దూకయ్యులు పునరుత్థానము లేదనియు
సద్దూకయ్యులు పునరుద్ధానం లేదనియు దేవదూత అయినను ఆత్మ అయినను లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు
దేవదూత అయినను ఆత్మ అయినను లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు రెండును కలవని
రెండు కలవని ఒప్పుకుందురు.
ఒప్పుకొందురు. అతడు పెద్ద గొల్లు పుట్టెను. అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను.
అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను.
పరిసయ్యుల పక్షముగా ఉన్న
పరిసయ్యుల పక్షముగా ఉన్న
శాస్త్రులలో కొందరు లేచి,
శాస్త్రులలో కొందరు లేచి, ఈ మనిషిని
ఈ మనుషుని యందు ఏ దోషమును మాకు కనబడలేదు.
ఏ దోషమును మాకు కనబడలేదు.
ఒక్క ఆత్మ అయినను
ఒక్క ఆత్మ అయినను దేవదూత అయినను
దేవదూత అయినను అతనితో మాట్లాడి ఉంటే
అతనితో మాట్లాడి ఉంటే
మాట్లాడి ఉండవచ్చునని
మాట్లాడి ఉండవచ్చునని చెప్పుచు తగువులాడిరి.
చెప్పుచు తగువులాడిరి. కలహం ఎక్కువైనప్పుడు
ఎప్పుడైనా
వారు పౌలును చీల్చివేయుదురేమో అని
వారు పౌలును చీల్చివేయుదురేమో అని
సహస్రాధిపతి భయపడి,
సహస్రాధిపతి భయపడి, మీరు వెళ్ళి వారి మధ్య నుండి బలవంతముగా పౌలును తీసుకురండి, బంధించుడి సమాజ మందిరములో అని చెప్పెను.
మీరు వెళ్ళి వారి మధ్య నుండి అతన్ని బలవంతంగా పట్టుకుని
అతనిని బలవంతముగా పట్టుకుని
కోటలోనికి తీసుకుని రండని
కోటలోనికి తీసుకుని రండని
సైనికులు ఆజ్ఞాపించెను.
సైనికులకు ఆజ్ఞాపించెను.
ఆ రాత్రి
ఆ రాత్రి
ప్రభువు అతని యొద్ద నిలుచుండి,
ప్రభు అతని యొద్ద నిల్చుండి,
ధైర్యముగా ఉండుము,
ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి
యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యమిచ్చితివో
నీవేలాగు సాక్ష్యం ఇచ్చితివో
అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యవలసి ఉన్నదని చెప్పెను.
రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యవలసి ఉన్నదని చెప్పెను.
ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి
ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి
తాము పౌలును చంపు వరకు
తాము పౌలును చంపు వరకు
అన్నపానములు పుచ్చుకొనమని
అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకునిరి.
ఒట్టు పెట్టుకొనిరి. ఈ కుట్రలో చేరిన వారు
ఈ కుట్రలో చేరిన వారు
40 మంది కంటే ఎక్కువ.
40 మంది కంటే ఎక్కువ.
వారు ప్రధాన యాజకుల యొద్దకును
వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును వచ్చి,
పెద్దల యొద్దకును వచ్చి, మేము పౌలును చంపు వరకు
మేము పౌలును చంపు
వరకు తినము అని చెప్పాను.
ఏమీ రుచి చూడమని
ఏమి రుచి చూడమని
గట్టిగా ఒట్టు పెట్టుకుని
గట్టిగా ఒట్టు పెట్టుకుని ఉన్నాము.
ఉన్నాము. కాబట్టి మీరు మహాసభతో కలిసి
కాబట్టి మీరు మాకు మహాసభతో కలిసి అతనిని గూర్చి
అతనిని గూర్చి మరి పూర్తిగా విచారించి
మరి పూర్తిగా విచారించి తెలుసుకుని పోవునట్టు
తెలుసుకొనబోవునట్టు అతనిని
అతనిని
మీ యొద్దకు తీసుకుని రమ్మని
మీ వద్దకు తీసుకుని రమ్మని
సహస్రాధిపతితో
సహస్రాధిపతితో మనవి చేయుడి.
మనవి చేయుడి. అతడు దగ్గరకు రాకమునుపే
అతడు దగ్గరికి రాకమునుపే
మేమతని చంపుటకు
మేము అతనికి చంపుటకు
సిద్ధపడి ఉన్నామని చెప్పిరి.
సిద్ధపడి ఉన్నామని చెప్పిరి.
అయితే పౌలు మేనల్లుడు
అయితే పౌలు మేనల్లుడు
వారు పొంచి ఉన్నారని విని
వారు పొంచి ఉన్నాడని విని వచ్చి
వచ్చి కోటలో ప్రవేశించి
కోటలో ప్రవేశించి
పౌలుకు ఆ సంగతి తెలిపెను.
పౌలుకు ఆ సంగతి తెలిపెను.
అప్పుడు పౌలు శతాధిపతులలో
అప్పుడు పౌలు శతాధిపతులలో ఒకరిని పిలిచి
ఒకనిని తన యొద్దకు పిలిచి
తన యొద్దకు పిలిచి ఈ చిన్నవాని
ఈ చిన్నవానిని సహస్రాధిపతి యొద్దకు తోడుకొని పొమ్ము.
సహస్రాధిపతి యొద్దకు తోడుకుని పొమ్ము.
ఇతడు అతనితో ఒక మాట చెప్పుకొనవలెనని ఉన్నాడనెను.
ఇతడు అతనితో ఒక మాట చెప్పుకునవలెనని ఉన్నాడు నేను.
శతాధిపతి సహస్రాధిపతి యొద్ద
శతాధిపతి సహస్రాధిపతి యొద్ద
సహస్రాధిపతి యొద్దకు
సహస్రాధిపతి యొద్దకు
అతని తోడుకుని పోయి,
అతని తోడుకుని పోయి,
ఖైదీ అయిన పౌలు
ఖైదీ అయిన పౌలు నన్ను పిలిచి,
నన్ను పిలిచి, నీతో ఒక మాట చెప్పుకొనవలెననియున్న
నీతో ఒక మాట చెప్పుకుని ఉన్న
ఈ పడుచువానిని
ఈ పడుచువానిని
మీ యొద్దకు తీసుకుని పొమ్మని
మీ యొద్దకు తీసుకుని పొమ్మని
నన్ను అడిగెనని చెప్పెను.
నన్ను అడిగెనని చెప్పెను.
సహస్రాధిపతి అతని చెయ్యి పట్టుకుని
సహస్రాధిపతి గట్టిగా లాగి
అవతలకు తీసుకుని పోయి,
అవతలకు తీసుకుని పోయి,
నీవు నాతో చెప్పుకొనవలెనని
నీవు నాతో చెప్పుకొనవలెనని ఉన్నదేమని
ఉన్నదేమని ఒంటరిగా అడిగెను.
ఒంటరిగా
అందుకతడు, నీవు పౌలును గూర్చి
నీవు పౌలును గూర్చి
సంపూర్తిగా విచారింపబోనట్టు
సంపూర్తిగా విచారింపబోనట్టు అతనిని
అతనిని రేపు మహాసభ యొద్దకు
రేపు మహాసభ యొద్దకు
తీసుకొని రావలెనని
తీసుకుని రావాలనని నిన్ను వేడుకొనుటకు
నిన్ను వేడుకొనుటకు యూదులు కట్టుకట్టి ఉన్నారు.
యూదులు కట్టుకట్టి ఉన్నారు.
Acts chapter 22,
Acts chapter 22, 28 to
28 to chapter 23,
chapter 23, 20.
20. The tribune answered,
The tribune answered,
I bought this citizenship
I bought this citizenship
for a large sum.
For a large sum.
Paul said, But I am a citizen
Paul said, But I am a citizen By birth.
by birth. So those
So those who were
who were about to examine him
about to examine him withdrew
withdrew from him immediately.
From him immediately.
And the tribune also was afraid,
And the tribune also
Also was afraid,
for he realized
for he realized
that Paul was a Roman citizen
that Paul was a Roman citizen
and that he had
had committed he had Bound him.
bound him. But on the next day,
But on the next day,
desiring to know
desiring to know
the real reason
the real reason
why he was being
why he was being
accused by the Jews,
accused by the Jews, he unbound him and commanded the chief priests
he unbound him and commanded the chief priests and all the council
and all the council To meet.
to meet. And he brought Paul down
And he brought Paul down
and set him before them.
And set him before them.
Acts chapter 23.
Acts chapter 23.
And looking
And looking
intently
intently
at the council,
at the council, Paul said, Brothers,
Paul said, "Brothers, I have lived my life
I have lived my life before God
before God in all good conscience
conscience
up to this day.
Up to this day.
And the high priest
And the high priest
Ananias commanded those who stood by him
Ananias commanded those who stood by him to strike him in the mouth.
to strike him on the mouth.
On the mouth.
Then Paul said to him,
Then Paul said to him,
"God is going to strike you.
God is going to strike you.
You whitewashed wall,
You whitewashed wall,
are you sitting to judge me
are you sitting to judge me
according to the law?
According to the law?
And yet contrary
And yet contrary to the law,
to the law, you order me
you order me to be struck.
to be struck." Those who stood by said,
Those who stood by said,
Would you revile?
Would you revile?
Would you revile
Would you revile God's high priest?
God's high priest? And Paul said,
And Paul said, I did not know, brothers,
I did not know, brothers, that he was the high priest.
that he was the high priest.
For it is written,
For it is written,
you shall not speak evil
you shall not speak evil
for a ruler of your people.
for the ruler of your people.
Now when Paul perceived that
Now when Paul perceived that one part was Sadducees
one part were Sadducees and the other Pharisees,
and the other Pharisees,
he cried out
he cried out in the council, Brothers,
in the council, "Brothers, I am a Pharisee,
I am a Pharisee,
a son of Pharisees.
A son of Pharisees.
It is with respect to the
It is with respect to the
hope and the resurrection
hope and the resurrection of the dead that I am On trial.
of the dead that I am on trial. And when he had said this,
And when he had said this,
a dissension
a dissension arose between
arose between the Pharisees
The Pharisees And the Sadducees.
and the Sadducees. And the assembly was divided.
And the assembly was divided.
For the Sadducees say
For the Sadducees say
that there is no resurrection,
that there is no resurrection,
nor angel,
nor angel, Nor spirit.
nor spirit. But the Pharisees
But the Pharisees acknowledged them All.
acknowledged them all. Then a great
Then a great
clamor arose,
clamor arose,
and some of the scribes
and some of the scribes
of the Pharisees' party
of the Pharisees' party stood up and
stood up and contended sharply.
And contended sharply.
We find nothing wrong
We find nothing wrong In this man.
in this man. What if a spirit
What if a spirit
or an angel
or an angel Spoke to him?
spoke to him? And when the dissension
When the dissension
became violent,
became violent, the tribune,
the tribune, afraid that Paul
afraid that Paul
would be torn
would be torn
to pieces by them,
to pieces by them,
commanded the soldiers
commanded the soldiers to go down and take him away from among them
to go down and take him away from among them by force
by force
and bring him into the
and bring him into the Barracks.
barracks. The following night,
The following night,
the Lord stood by him
the Lord stood by him and said, Take courage,
and said, Take courage, for as you have
for as you have testified to the
testified to the facts about me
facts about me in Jerusalem,
in Jerusalem, so you must testify
so you must testify
also in Rome.
Also in Rome.
When it was day,
When it was day,
the Jews made a plot
the Jews made a plot
and bound themselves
and bound themselves by an oath, neither to eat nor drink
by an oath, neither to eat nor drink till they had killed Paul.
Till they had killed Paul.
There were more than
There were more than 40 who made this Conspiracy.
40 who made this conspiracy. They went to the chief priests
They went to the chief priests
and the elders
and the elders and said,
and said, We have strictly bound ourselves
We have strictly bound ourselves by an oath
by an oath to taste no food till we have killed Paul.
To taste no food Till we have killed Paul.
Now therefore you,
Now therefore
For you,
along with the council,
along with the
the council,
give notice to the
give notice to the tribune
tribune to bring him down to you,
to bring him down to you,
as though you were going
as though you were
going
to determine his case
to determine his case
case
more exactly.
More exactly,
And we are ready to kill him
And we are ready
to kill him
before he comes near.
Before he comes near.
Now the son of Paul's sister
The son of Paul's sister
heard of their
All of their Ambush.
ambush. So he went and entered the
So he went and entered the barracks And told Paul.
barracks and told Paul. Paul called one of the
Paul called one of the centurions and said,
centurions and said, "Take his young man
"Take his young man to the tribune,
to the tribune, for he has something to tell him."
for he has something to tell him."
So he took him
So he took him
and brought him to the tribune
and brought him to the tribune and said,
and said, "Paul the prisoner
"Paul the prisoner called me and asked me
called me and asked me to bring this young man to you,
to bring this young man to you, as he has
as he has something to say to you."
something to say to you.
The tribune took him
The tribune took him by the hand and going aside
by the hand and going aside asked him privately,
Asked him privately,
"What is it that you have to tell me?"
"What is it that you have to tell me?"
And he said, "The Jews have agreed
And he said, "The Jews have agreed
to ask you
to ask you
to bring Paul down
to bring Paul down
to the council tomorrow,
to the council tomorrow, as though
as though they were going to inquire
they were going to inquire somewhat more
somewhat more closely about him.
closely about him.